మిథునాని పెళ్లిపీటల మీద వాళ్ళమ్మ కూర్చుని పెట్టి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో మిథున తాళి అయితే బయటకు వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అదేంటి ముందు కట్టిన తాళి ఆ మెడలోనే ఉంటే మరొక తాళి ఎలా పడుతుంది అని చెప్పేసి అయితే అందరూ అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అలాగే వాళ్ళమ్మ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును, ఆ తాళిని తీస్తేనే కదా మరొక తాళి కట్టేది, అలా కాకుండా ఇంకో తాళి ఎలా కట్టగలరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అవును, మేము కన్యాదానం ఇవ్వాలి అన్నా సరే ఆ తాళిని ఇప్పుడు తీయాల్సిందే, అలా అయితేనే ఇంకొక తాళి పడుతుంది కదా తన మెడలో అని చెప్పేసి అయితే ఆ తాళిని తీసేయమంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆ తాళిని అయితే చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ వాళ్ళ ఆవిడ మాత్రం ఏంటి ఇలాగా అంటున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మిథునాని ఆ తాళిని తీసేయమని అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున మాత్రం చాలా బాధపడుతూ లేదు, నేను ఈ తాళిని తీయలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అదేంటి ఆ తాళిని మెడలో పెట్టుకొని ఇంకొకరిని పెళ్లి చేసుకొని ఇంకొక తాళి వేసుకుంటావా అని చెప్పేసి అయితే అందరూ అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఆ తాళిని తీసేయండి అని చెప్పేసి అయితే అందరూ అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున మాత్రం లేదు, నేను ఈ తాళిని తీయలేను అని చెప్పేసి అయితే గట్టిగా అంటూ ఉంటుంది.